మొదట మీరు ఏం చేస్తారంటే ఒక అర స్పూన్ తీసుకోండి. అది మెల్లమెల్లగా మోతాదు పెంచుతూ ఒక స్పూన్ వరకు తీసుకుని వెళ్ళొచ్చు. దాన్ని పల్చటి మజ్జిగలో కలపండి. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. ఎంత తీవ్రంగా పేరుకుపోయిన కఫమైనా సరే కరిగి బయటికి వచ్చేయడం మీరే చూస్తారు మల మూత్రాల ద్వారాను. వాము, ఈ వాముని తీసుకుని రండి. దోరగా వేయించి దంచి పొడి చేసుకుంటే ఈ విధంగా సిద్ధమవుతుంది. మరి ఈ వాము పొడితో పాటు పల్చగా కలిపి పెట్టినటువంటి మజ్జిగ. మొదట మీరు ఏం చేస్తారంటే ఒక అర స్పూన్ తీసుకోండి. అది మెల్లమెల్లగా మోతాదు పెంచుతూ ఒక స్పూన్ వరకు తీసుకుని వెళ్ళొచ్చు. దాన్ని పల్చటి మజ్జిగలో కలపండి. ప్రతిరోజు కూడా రోజుకు ఒకసారి ఏదైనా పరగడుపున ఉదయం పూట తీసుకోవచ్చు, లేదా సాయంత్రం పూట ఏదో ఒక పూట రోజుకి తీసుకోండి. దీంతో పాటు వేప పుల్లతో ఖచ్చితంగా మీరు పళ్ళు తోమవలసి ఉంటుంది. కొంతమందికి మజ్జిగ పడదు. మరి వాళ్ళు ఏమి చేయాలి అంటే గోరువెచ్చని గ్లాసు నీటిలో ఒక స్పూను లేదా అర స్పూను ఈ వాము పొడిని కలుపుకొని స్వీకరిస్తూ సేవిస్తూ ఉంటూ ఉంటే లోపల మీకు ఇలా గొంతు నుంచి కూడా అడ్డుపడినటువంటి కఫాన్ని కోసేటువంటి శక్తి వాముకు ఉంది కదా. ఈ ద్రావకం తాగుతూ ఉన్న సమయంలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అంటే చల్లటి పదార్థాలను తీసుకోరాదు. అవి మీ గొంతులో ఉండేటువంటి నరాలపైన కూడా ప్రభావం చూపిస్తాయి. ఇస్తూ వేప పుల్లతో పళ్ళు తోముతూ ఉంటే తోమేటప్పుడు మీకు ఆ పస ఉంటుంది కదా, వేప శక్తి లోపలికి దిగి కూడా ఈ కఫాన్ని కోసేస్తుంది.